వస్తే మేము హైట్ చేసినట్టు కాదా తప్పు చేసినట్టు కాదా భగవంతు కూడా మమ్మల్ని క్షమిస్తాడు ఓకే ఇది జరిగింది జరిగిన తర్వాత మీరు ఏం చెప్పాలి నేను అడుగుతున్నా ఇది జరగలేదు అని ఎట్లా చెప్తున్నా నువ్వు అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే ఇవి జరిగింది ముందు జరిగింది ఆగస్ట్ పద తర్వాత పవిత్ర ఉత్సవాలు చేస్తారు వాళ్ళు తెలుసో తెలియకుండా దోషాలు జరుగుంటే క్షమించమని దేవుణ్ణి కోరుకుంటూ ఒక ఉత్సవాలు చేసి అలాంటివన్నీ కూడా ఇచ్చేయడం కోసం పవిత్రతను కాపాడడం కోసం ముందుకు పోతారు ఇది జరిగిన తర్వాత మళ్ళా అలాంటి ఉత్సవాలు అవసరం లేదు జరిగింది ఇన్నాము ఇన్నాము కాబట్టి ప్రోక్షణ చేయాలి అని శాంతి యాగం చేశారు ఇరవై మూడో తారీఖున మొన్న ఇవన్నీ జరిగితే పదే పదే ఈవో చెప్పలేదు అనే విధంగా మాట ఈవో ఎక్కడ చెప్పలేదండి నేను తప్పు చేశానని మాట్లాడుతున్నాడు నేను ఎక్కడ తప్పు చేశానండి అంటే మీ పీరియడ్లో ఈ మార్గ జరిగింది పలాని కాంట్రాక్ట్కి ఇచ్చారు మూడు వందల పంతొమ్మిది రూపాయలకు గీకిచ్చారు నాసి రకం గీ వచ్చింది అని అంటే ఏ విధంగా మీరు సమాధానం చెప్పాలండి నేను అడుగుతున్నా ఎందుకు కండిషన్స్ అన్నీ మార్చారండి టెండర్ పిలవడానికి ఎందుకు కండిషన్స్ మార్చారో సమాధానం చెప్పండి అన్ని కండిషన్స్ మార్చి ట్రేడర్స్ని ఎంకరేజ్ చేసి తక్కువ ధరకి ఇచ్చారని రివర్స్ టెండరింగ్కి వెళ్ళి ఇలాంటి నాసిరకం నెయ్యి తీసుకొచ్చి అపవిత్రం చేసి ప్రజ ఎన్నిసార్లు భక్తులు ఆందోళన చేశారండి అక్కడ అన్నం బాగా అన్నదానంలో అన్నం బాగాలేదని భోజనం బాగాలేదని ఎన్నిసార్లు చెప్పారండి అదే మాదిరిగా రూములు బాగాలేవని ఎన్నిసార్లు చెప్పారండి ప్రసాదం బాగాలేదని ఎన్నిసార్లు డెమాన్స్ట్రేట్ చేశారండి అలాంటి నాసిరకమైనటువంటి పదార్థాలను వాడి ఇలాంటి తప్పుడు పనులు చేసి ఇప్పుడు మాట్లాడుతూ ఇవన్నీ కూడా ఈవో చెప్పలేదు రిపోర్ట్లు లేవు నేను మాట్లాడానని మొత్తం కూడా మనం చూస్తే ఇక్కడే కాదు అన్ని టెంపుల్స్లో కూడా ఇలాంటివి జరిగాయి మొత్తం టెంపుల్స్ అన్ని ప్రక్షాళన చేశాం ఐదు సంవత్సరాలు కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే రాముల వారి తల తలదీసేస్తే రాముడు తల తీయేస్తే రామతీర్థంలో ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ లేదు అంతర్వేదిలు రథం తగలబెడితే ఇంతవరకు ఫైండింగ్స్ లేవు దుర్గమ్మ గుడిలో లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ దొంగిలించకపోతే దాని మీద యాక్షన్ లేదు ఇలాంటివన్నీ జరిగిన తర్వాత నిన్న కూడా అనంతపూర్లో హనకన్కల్ విలేజ్లో కనేకల్ మండలంలో ఈశ్వరెడ్డి అనేవాడు నేనే తగలబెట్టాలని చెప్పే పరిస్థితికి వచ్చాడు రథాన్ని అంటే ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ ఇష్ట ప్రకారం తగలబెడితే మేము మిమ్మల్ని సమర్థించాలి లేదు ఇలాంటి చేసి మత సామరస్యాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి మీరు పొందాలంటే మేము గమనుండాలి ఎక్కడిదండి ఇది ఒక రాజకీయ పార్టీకి ఉండవలసిన లక్ష్యాలు మీకున్నాయా ఆ హుందాతనం మీకుందా మీరు రాజకీయాల్లో ఉండడానికి అర్హత ఉందా మీకు ఆ మాసం స్ట్రైట్ క్వశ్చన్ మీకు ఎక్కడ ఎవడిచ్చాడు ఈ అధికారం భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే అధికారం వీళ్ళకి ఎవరిచ్చారు మీరు వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళండి వెళ్ళినప్పుడు అక్కడ సాంప్రదాయాలు గౌరవించండి రూల్స్ని పాటించండి మీరు రండి ఇక్కడ కూర్చొని కావాలని మళ్ళీ నెపం వేరే వాళ్ళ మీద వేయడానికి ఇష్టం ఇష్టం లేదు పోవడానికి అక్కడికి పోతే సంతకం పెట్టాలి సంతకం పెట్టేది ఇష్టం లేదు సంతకం పెట్టకుండా దౌర్జన్యం చేయాలి దౌర్జన్యం చేయడానికి వీలు లేదు కాబట్టి మీ యొక్క సమస్యది వీఆర్ వెరీ క్లియర్ నేను అదే చెప్పాను మొన్న మీకందరికీ నేను ఒక చట్టం తీసుకొస్తున్నాను ఇతర మతస్థులు ఎవరికి వెళ్ళాలన్నా ఏ మతమైనా సరే ఒక మతం అని కాదు ప్రార్థనా మందిరాల్లో కానీ లేకపోతే వేరే మతాల్లో చర్చిల్లో కానీ మసీదుల్లో కానీ ఎక్కడైనా సరే వాళ్లే పనిచేయాలి వాళ్ళ సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి నో సెకండ్ థాట్స్ వేరే మతం వాళ్ళు పోయినప్పుడు అక్కడ సాంప్రదాయాలను గౌరవించి దాని ప్రకారం నడవర్చుకోవాలని చెప్పాం అలాంటి చెప్తే దళితులు రానిరా దళితులు రాని ఎవరు చెప్పారండి ఎవరు చెప్పారు మీకు దళితులు రాని ఎవరు చెప్పారు దళితులు పోవడం లేదా టెంపుల్లోకి అంటే నువ్వు పోకుండా మీరు పోకుండా మీరు దానికి కారణం మీరు వెతుక్కుంటూ కావాలని బురదేసే కార్యక్రమాన్ని చేస్తూ మీరు ఇంకొకరిని మాట్లాడడానికి మీకు అర్హత ఎవరు ఇక్కడ ఉందండి వై యు ఆర్ టాకింగ్ ఆల్ అందుకే నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఇతనికి ఒక అలవాటు అయింది రాజకీయాల్లో ఒక క్రెడిబిలిటీ విశ్వసనీయత లేదు చెప్పిన తప్పే చెప్తా ఉంటాడు నేనేదో చెప్పానంట నేను చెప్పలా దిస్ ఇస్ ది రిపోర్ట్ దేవుని భక్తుడిగా చెప్తున్నా ఇది జరగకుండా నాలుగు ట్యాంకర్స్ కూడా ఉపయోగించకపోయి ఉంటే నేను చాలా సంతోషపడేవాడిని బాధపడుతున్నా మనోవేదన చెందుతున్నా వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడికి ఎలాంటి అపచారం ఆ గీ అయితే వాడారు ఎక్కడ వాడారు అనేది ఇంకొక విషయం గీ అయితే వాడారు ఆ గీలో ఉందా అంటే నెక్స్ట్ వచ్చిన గీలో ఉంది సేమ్ కంటిన్యూషన్ ఎందుకు ఇది రిజెక్ట్ చేశారు కదా అని మాట్లాడుతున్నారు రిజెక్ట్ చేశారు ఎందుకు రిజెక్ట్ చేశారు అంత మునుపంతా కూడా యాక్సెప్ట్ చేశారు వాడేశారు ఇది ఎన్డీడీబీకి పంపించారు కాబట్టి అక్రెడీషన్ పంపి టెస్ట్కి పంపించారు కాబట్టి టెస్ట్లో ప్రూవ్ అయింది కాబట్టి రిజెక్ట్ చేశారు ఇంత మునుపు చేయలేదా అంటే చేయలేదు అడల్టరేషన్ టెస్ట్లే లేవు అక్కడ ఇప్పుడు పెడుతున్న వరల్డ్ క్లాస్ టెస్టింగ్ ఎక్విప్మెంట్ ల్యాబరేటరీస్ అన్నీ పెడతాం అందరితో మాట్లాడతా దేశంలో ఉండే ఎక్స్పర్ట్స్ అందరితో మాట్లాడతా మాట్లాడి ప్యూరిటీ ఈజ్ ఇంపార్టెంట్ శాంక్టిటీ ఈజ్ ఇంపార్టెంట్ పవిత్రత ఆ పవిత్రత కోసం ఏమేమి చర్యలు తీసుకోవాలో చెక్స్ అండ్ బ్యాలెన్స్ అన్నీ పెడతాం ఎలాంటి అపవిత్రమైన కార్యక్రమం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరగకుండా వారి ఆర్గనైజేషన్లు జరగకుండా కాపాడే బాధ్యత ట్రస్టీగా మా మనందరి బాధ్యత వారసులుగా గౌరవించాల్సిన బాధ్యత ప్రజలందరిది ఏ ఒక్క వ్యక్తి వచ్చి మనోభావాలు దెబ్బతీస్తాయంటూ కుదరదు ఐఎం వెరీ క్లియర్ నేను ఆ విషయమే మనకు కూడా చెప్పా ఈరోజు కూడా చెప్తున్నా ఇలాంటివన్నీ చెప్పి ఇష్టం లేకపోతే పోవద్దండి ఇష్టం ఉంటే వెళ్ళండి వెళ్ళినప్పుడు అక్కడ సాంప్రదాయాలు పాటించి వెళ్ళండి నన్ను మీరు కూడా నేను అడగడం లేదు అక్కడ ఉన్నాయి రూల్స్లో ఉన్నాయి ఆ రూల్స్లో ఉండేది పాటించి తీరాలి ఇంకొక ఆయన మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడతాడంటే ఒక ఆయన అయితే వాడు జనరల్ సెక్రటరీ పెట్టారు అడ్వకేట్ ఎవరు ఒక అతను పంది మాంసం బంగారం నెయ్యి రాగి బంగారం తీసుకొచ్చి రాగిలో కలుపుతారా అంటాడు అంటే మనోభావాలంటే లెక్కలేదా మీకు కనీసం మీరు ఖండం చేశారా మాజీ ముఖ్యమంత్రి గారు మీ పార్టీ జనరల్ సెక్రటరీ అవునా కాదా మీ వాళ్ళు ఏమీ మాట్లాడినా మేము భరించాలన్నా మీకు బాధ్యత లేదా మీకు ఆ విషయాలు నేను అడుగుతున్నా ప్రజలను గుర్తుంచుకోమంటున్నా ఎట్టి పరిస్థితిలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కానీ వెంకటేశ్వర స్వామి టీటీడీ ఆధ్వర్యంలో నడిపే వ్యవస్థల్లో కానీ అపవిత్రం జరపకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం చాలా గట్టిగా ఉంటాం దాంట్లో ఎక్కడా రాజీ లేదు దేశం సెక్యులర్ దేశం మత సామరస్యాన్ని కాపాడడానికి మనోభావాలు దెబ్బతీయడానికి కాదు నా ఇష్ట ప్రకారం వేరే మతాలని రెచ్చగొట్టడానికి కాదు ఆయన కూడా గుర్తుపెట్టుకోవాల్సింది అక్కడ టెంపుల్లో సాంప్రదాయాలు నేను కూడా ఒక టెంపుల్కి పోయినప్పుడు హిందూ అయినా అక్కడ సాంప్రదాయాలు పాటించలేకపోతే నేను పోను బెయి క్లియర్ కాబట్టి అక్కడ డిక్లరేషన్ ఉంది ఉన్న డిక్లరేషన్ మీరు ఇవ్వకపోతే చిన్న చిన్న టెంపుల్స్ మీరు పోవచ్చు అక్కడ డిక్లరేషన్ ఎవరు అడగరు కానీ ఇక్కడ కొన్ని నిబంధనలు ఉన్నాయి ఆ నిబంధనలు పాటించి తీరాలి సాంప్రదాయాన్ని గౌరవించి తీరాలి దానికి సెక్యులర్ దేశం అనే ఇదక్కర్లా అడ్డుకో అడ్డుకోరు నువ్వు ముఖ్యమంత్రివి అందుకే ఇన్ని అపచారాలు జరిగాయి అవే పరాకాష్ఠకి వెళ్ళాయి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చట్ట వ్యతిరేక కార్యక్రమం చేశానని చెప్పడం కూడా సిగ్గేయాలి కదా యూ విల్ బి ది ఫస్ట్ సిటిజన్ ఓత్ ఏం చేశారు మీరు చట్టాన్ని గౌరవిస్తామని ఓత్తు చేసావా లేదా రాజ్యాంగాన్ని ఉల్లంఘించమని చేసావా లేదా ఇది చట్టం జరిగిందా లేదా చట్టాన్ని ఉల్లంఘించారా లేదా దానిపైన కూడా మేము పైన యాక్షన్ తీసుకోవాలి కదా అటు జరిగితే మరి అడ్డుకోలేదంటే ఎవరు అడుగుంటారు సీఎం పోతే ముఖ్యమంత్రిగా అధికారం ఇచ్చారు కానీ దేవాలయంలో సాంప్రదాయాలు వైలేట్ చేయమని లేదు మీరు గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి అనే వ్యక్తి మొదటి రెస్పాన్సిబుల్ వ్యక్తి చట్టాన్ని గౌరవించడంలో మొదటి వ్యక్తిగా ఉండాలి సాంప్రదాయాలు గౌరవించడంలో మొదటి వ్యక్తిగా ఉండాలి కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు ఎప్పుడు మైసూరుకి పంపించారు ఎప్పుడు పంపల మైసూరుకు బొంపల గుజరాత్కు పంపల ఎన్డి ఎన్ఏబిఎల్ టెస్టింగ్ ఉంది దాంట్లో మనం ఎందుకు చేయలేదో మనం కోసం చేసుకోవాలి మన మన దగ్గరుండే దాంట్లో మామూలు ఉన్నాయి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు కానీ ఎన్ఏబిఎల్ కలిసి టెస్ట్ లేదు దాంట్లో అల్టరేషన్ టెస్ట్ లేదు ఎప్పుడైతే డౌట్ వస్తే అల్ట్రేషన్ టెస్ట్కి పంపించచ్చని కాంట్రాక్ట్లో ఉంది అది ఈయన ఈఓ ఉపయోగించాడు మీరెందుకు చేయలేదు ప్రభు ఏదో సింపుల్గా రిజెక్ట్ చేశావంటే కొన్ని పంపించారు కొన్ని వాడేశారు అడల్ట్రేషన్ ఎప్పుడు చూడలేదు కదా మరి అంటే దాన్ని కూడా పెట్టి మాట్లాడడం ఏంటి అడల్ట్రేషన్ టెస్ట్ టీటీడీలో ఉందా ఆ వ్యవస్థ లేనప్పుడు వైఆర్ యు ఆర్ టాకింగ్ అన్ని టెస్టులు చేస్తున్నారు పద్నాలుగు సార్లు చేశాం పద్దెనిమిది సార్లు చేసాం ఏం టెస్ట్లు చేశారు మీరు అక్కడ లేని లేదా ఎక్విప్మెంట్ కానీ మొన్నటోర జరిగింది ఏంటంటే దేవుని పైన భక్తిభావంతో భయంతో ప్యూరిటీ ఆఫ్ గీయ కాకుండా సేవలు కూడా స్వచ్ఛందంగా చేశారు సేవాభావంతో చేశారు కాబట్టి ఇలాంటి బయటపడలేదు ఇప్పుడు విచ్చల విడతనం వచ్చింది ఆ విచ్చల విడతనం వచ్చి ఇలాంటి సమస్యలు వచ్చాయి అది ఆయన చెప్పాలా ఇప్పుడు రెండు ఆస్పెక్ట్స్ ఆయన కాంట్రడిక్షన్ ఆయన చెప్పుకుంటున్నాడు నేను అడిగిన స్ట్రైట్ క్వశ్చన్ మీరు రాత్రిలో బైబిల్ చదువుకుంటాను ఓకే తప్పు లేదంట నేను నేను తప్పు పట్టునా దాట్ ఈస్ యువర్ రైట్ డే టైమ్ చదువుకోవచ్చు అండి ఇది రాత్రి చదవడం ఓకే క్రిస్టియన్ ఒప్పుకున్నాక అక్కడ డిక్లరేషన్ ఏమంటున్నాం ఎందుకు ఇవ్వు అని అడుగుతున్నాం అంటే మీరు ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించే హక్కు మీకు ఎవరిచ్చారంటున్నారు నేను అంతవరకే అది ఉంటుంది అది ఆ నోన్ పర్సన్స్ ఎవరైనా వస్తే వాళ్ళు కంపల్సరీ చేయాలి అన్నోన్ తెలియకుండా పోతే ఎవరేం చేయలేరు ఐడెంటిఫై చేసే వ్యవస్థ మన దగ్గర లేదు కాబట్టి వాళ్ళు వెళ్తే అది వేరే కానీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చిన పర వేరే అయితే నోన్ పర్సన్స్ ఉంటే దే హట్ స్థాయి అని నథింగ్ రాంగ్ అని ఎట్ అన్ని అంటే బీజేపీ చెప్పిన ఇది ఉంటే కూడా అండి మీకు పర్మిషన్ ఇచ్చారా బీజేపీ కానీ రాజకీయ పార్టీలు కానీ రాజ్యాంగం కానీ మీరు పోవడానికి అక్కడ సాంప్రదాయాలు గౌరవిస్తుందని ఎవరినో చెప్పారా మీకు బ్లాక్మెయిల్ చేయడం ఏంటండి నేను వేసాను వేసింది మామూలుగా అక్కడక్కడ ఉంటే మంచి వ్యక్తులు ఉంటే అన్ని రికమెండేషన్లు డిఫరెంట్గా వస్తాయి ప్రాసెస్ చేస్తాం చేసినప్పుడు మంచి వ్యక్తులు వేస్తాం దాంట్లో ఎవరు తప్పట్టారు ఎవరు తప్పట్లేదు మీరు వేసింది యాభై మందిని జంబో చేయడం అది తప్పు వెంకటేశ్వర స్వామిని రాజకీయానికి ఉపయోగించడం తప్పు అది వ్యాపారానికి ఉపయోగించడం ఇంకా తప్పు ఇంకోపక్క పైరువులకు ఉపయోగించడం ఇంకా తప్పు అవన్నీ చేశారు ఎవరండి ఆ జాయింట్ ఇవో ఎందుకు ఈవోగా పెట్టారండి జాయింట్ ఈవోని ఏ సర్వీస్ అండి వన్ ది ప్రీమియర్ సర్వీస్ టీటీడీ అనేది ప్రీమియర్ సర్వీస్ ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్ సీనియర్ ఆఫీసర్స్ కనీసం నా జీవితంలో ఒక రెండు సంవత్సరాలు ఒక్క సంవత్సరం దేవునికి సేవ చెయ్యాలి నాకు మోక్షం కలుగుతుంది అది వాళ్ళ జీవితాశయాలండి ఎవడో తీసుకొచ్చి ఎక్కడ పెడతారండి ఏంటి మీకు అంటే మిమ్మల్ని అడిగేవాళ్ళు కదా మీకు అధికారం ఇచ్చారని కదా ఇది అధికార దుర్వినియోగం ఉన్నా కాదా ప్రజలు డిసైడ్ చేయాలి ఇవన్నీ చూద్దాం అవన్నీ అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ వస్తే దాని గురించి మాట్లాడదాం నేను ఏ ఒక్క వ్యక్తుల గురించి నేను మాట్లాడడం లేదు సాంప్రదాయాలు రూల్స్ కొద్దిగా అక్కడ జరిగే అవకతవకలు ఆ విషయాలే మాట్లాడుతుంది దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయినా వాళ్ళందరిపైన చట్టపరంగా యాక్షన్స్ ఉంటాయి ఐ మరీ క్లియర్ నెయ్యి విషయమే కాదు నేనేమంటానంటే అందుకే ఫస్ట్ టైం ప్రక్షాళన కోసం శ్యామలరావు పంపించాం విజిలెన్స్ కూడా వేసాం ఇంత మునిపోయి తర్వాత ఇది వచ్చింది కాబట్టి ఇప్పుడు సిట్ వేసాం ఇవన్నీ కూడా రెండు విషయాలు ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది వెంకటేశ్వర స్వామి పవిత్రతకు దెబ్బ తినకుండా ఏ పని చేసినా విత్ ఇన్ దట్ పర్వ్యూ ప్రక్షాళన జరగాలి పవిత్రతకు భంగం కలగకూడదు ఇందాక మాట్లాడితే ఆయన నోటీసులు చూపించారు సార్ ఆయనకి ఇచ్చింది కాకుండా మొత్తం వాళ్ళ కార్యకర్తలకి నాయకులకు ఇచ్చిన నోటీసులు చూపిస్తున్నారు అదే నేను అడిగేది ఏమి ఇచ్చారు యాక్ట్ ఆఫ్ థర్టీ ఉంది మీరు వైలేట్ చేయొద్దండి గుమ్ము కొడొద్దండి గుంపులు గుంపులుగా వస్తే రెండు పక్కల మనుషులు వస్తే క్లాష్ అవుతాయి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ వస్తుందని చెప్పారు అది వాళ్ళకి ఇచ్చిన నోటీస్ దాన్ని బట్టుకో నాకు నోటీస్ ఇచ్చారని చెప్తే దానికంటే ఏం కావాలండి నేను నోటీస్ ఇచ్చారా అదే నడిగింది నీకు నోటీస్ ఇచ్చారా పోవద్దన్నారా ఎవడన్నా చెప్పారా నీకు వచ్చి నేను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోనేమో అని చెప్పారా వాట్ ఆర్ యు టాకింగ్ నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఇప్పుడు ఇవన్నీ చెప్పకపోతే డిఫాల్టర్స్ అవుతాం లేకపోతే నేను చెప్పాల్సిన పని లేదు ఇప్పుడు ఇవన్నీ అంటే వీళ్ళు ఏ అబద్ధాలు చెప్పినా కండెమ్ చేయకపోతే అబద్ధాలే నిజమైపోతాయి దట్ ఇస్ వేర్ ఐఎమ్ కన్సర్న్ ఒక ముఖ్యమంత్రిగా చెప్తున్నాను మీరు చేసే తప్పని వంద సార్లు చెప్తున్నారు పదే పదే ఆ అబద్ధాలని మళ్ళీ తిరిగి వల్లిస్తున్నారు ఇది మంచి సాంప్రదాయం కాదంటాను ప్రజలను ఆలోచించమంటున్నారు ఒక్కొక్కసారి తప్పు జరుగుతుంది తప్పు జరిగినప్పుడు తెలుసో తెలియకుండా జరిగినా కూడా దేవుణ్ణి ప్రార్థించడానికి కొన్ని పూజలు చేశారు అక్కడ పవిత్ర ఉత్సవాలు చేశారు కనీసం నీకు తెలిసి జరిగినా తెలియక జరిగినా తెలి తెలిసి తెలియకుండా జరిగినా నువ్వు కూడా క్షమాపణ కోరచ్చు విచారణ వ్యక్తం చేయొచ్చు విచారాన్ని కూడా వ్యక్తం చేయకుండా ఎదురుదారి చేయడం ఏంటండి నేను ఎక్కడ చెప్పానండి ఆ రిపోర్ట్ ఏదో వినిపిస్తున్నా దానిపైనే సిట్ వేసాను నేను ఏటో అతనే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఎందుకంటే ఓసారి కొంతమంది ఫాలో గారు కాబట్టి అబద్ధాలు చెప్తే పదే పదే కొంతమంది అయినా నమ్మతారనే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు వీళ్ళు వీళ్ళ జీవితాంతం అయ్యే చేశారు ఇప్పుడు అదే చేస్తున్నారు అంటే నేను వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వీళ్ళని సపోర్ట్ అప్పుడు నన్ను దేవుడు క్షమిస్తాడు అంటే వీళ్ళు అదే చేస్తారు అదే చెప్పాను నేను అడిగాది అదే సోషల్ మీడియాలో చేసే వాళ్ళు కూడా అదే అడుగుతున్న ప్రజలను కూడా అంటే వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగిన నేను గమ్మ నుండి మాజీ ముఖ్యమంత్రి చేసిన పని శిభాషన్ నేను కూడా చెప్పాల చెప్తే నేను మంచోండి నేను ఎప్పుడైతే వాస్తవాలు బయట పెట్టినప్పుడు ఆయనకు బాధ కాబట్టి నేను వెంకటేశ్వర స్వామికి అపచారాన్ని కూడా నేను కప్పిపుచ్చలేదు అని చెప్పి నా మీద కోపం ఎట్ట కప్పిపుచ్చుతారండి అసలు నేనేమంటానంటే అవన్నీ వదిలిపెట్టు డైవర్షన్ ఇంకా ఇప్పుడు వంద రోజులు అయింది ఇంకా చాలా రోజులుంది అవన్నీ మాట్లాడదు దానికి నువ్వు తప్పు జరిగిందా అపచారం జరిగిందా లేదా నువ్వు పోవాలి ఎళ్ళు సంతకం పెట్టు సింపుల్ లేదు మతమే మార్చుకున్నావా అది చెప్పు మతం మార్చుకుని చేసి నథింగ్ రాంగ్ అవన్నీ ప్రొసీజర్స్ ఉంటాయి కదా ఎందుకు ఇన్ని సంవత్సరాలకి ఇది ఇష్యూ అయ్యింది ఎప్పుడన్నా మాట్లాడేవన్నీ ఆ స్టేజ్కి ఎందుకు తీసుకొచ్చారు ఈజ్ ఇట్ రైట్ ఒక సెక్యులర్ దేశంలో ఈ డిస్కషన్ రావడానికి కూడా ఎందుకు వచ్చింది దిస్ ఈజ్ అన్ఫార్చునేట్ ఏది ఇలాంటి పాలిటీషియన్స్ ఉన్నారు కాబట్టి ఇలాంటి జరుగుతున్నాయి నేను ఎప్పుడు మీకు ఒక మాట చెప్పాను రాజకీయ ముసుగులో నేరస్తులు వస్తే జరిగే ఘోరాలు దుర్మార్గాలు క్రూరాలు ఇవన్నీ ఉంటాయి ఎవరు అడుగుతారంటున్నా నువ్వేసిన ఈవో ఎవరిని తీసుకొచ్చి పెట్టావు నువ్వు ఈవోని ఎవరండి ఏ సర్వీస్ అండి ఆయన డిఫెన్స్లో ఎస్టాబ్లిష్మెంట్ ఆయన ఇక్కడ జాయింట్ ఈవో సూపర్ బాస్ ఇప్పుడు ఈవోనే లేడు ఆయనే ఈవో ఇంకా ఆయన అడుగుతాడండి ఎన్ని అపచారాలు చేయాలో అపచారాలు చేశాడు మీకోసం ఆయన దిస్ వేర్ ఐఎమ్ సేయింగ్ రెండోది నువ్వే చెప్తున్నావు నేను సీఎంగా పోయినప్పుడు నన్ను అడగలేదని ఓకే అడగలేదు అంటే ఏంటి నీ ఉద్దేశం నువ్వు తప్పు చేసి అడగలేదనే కదా చట్టం లేదని నువ్వు చెప్పడం లే కదా ఒకవేళ నువ్వు చట్టాన్ని మార్చావు అని తప్పు కదా నీ కోసం చట్టాన్ని మారుస్తావా వాట్ ఆర్ యు టాకింగ్ దీస్ ఆర్ ఆల్ ది ఇష్యూస్ ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది నేను ప్రజల తరపున మాట్లాడుతున్నా ఇది ఒక వ్యక్తికి సంబంధించిందో కొన్ని పార్టీలకు సంబంధించిన విషయం కాదు ఇది బై అండ్ లార్జ్ సమాజ హితం కోసం నేను చెప్పేది యాజ్ సీఎంగా ప్రజలందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పు చేసి ఆ తప్పును ఒప్పు చేయడం కోసం సోషల్ మీడియాలో లేకుంటే వాళ్ళ పేపర్లో పదే పదే ఎదురుదాడి చేస్తే అది రైట్ అయిపోదు అది చేయొద్దని మాత్రం విజ్ఞప్తి ఎవరు చేస్తున్నాడు ఎక్కడ దీసేశారు ఏ చట్టంలో ఈ చట్టపరంగా ఇచ్చింది కదా చట్టం ఇచ్చినప్పుడు అసెంబ్లీలో మళ్ళా చట్టం చేయాలి కదా చేశారా ఒకవేళ చేసి నువ్వెవరు చేయడానికి అది కూడా తప్పే కదా అది కూడా దాడే కదా మళ్ళా అంటే సాంప్రదాయాలను ప్రాధించడం అవసరం అయ్యింది సిట్ వేసాం సిట్ విల్ డిసైడ్ ఎవ్రీథింగ్ ఇంకా నేను ఒకటే చెప్తున్నా వెంకటేశ్వర స్వామి దగ్గర సాంప్రదాయాలు కానీ ఏది కానీ ఏ అపచారం చేయకుండా చేయడం నా బాధ్యత నేను చాలా స్పష్టంగా ఉన్నా తొందరలోనే ఒక మీటింగ్ కూడా పెడతా ఇంటలెక్చువల్స్ అందరితో ఈ యొక్క టీటీడీ పవిత్రతను కాపాడడానికి వాళ్ళు ఇంకా ఆలోచనలు ఇస్తాయి కూడా తీసుకుంటాం అన్ని విధాల పవిత్రతను కాపాడదని ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ